చాలా మంది అనుకుంటారు వివాహమే జీవితం, బ్రతకంటే పెళ్ళేనండి అనుకుంటారు. పెళ్ళవనోళ్ళు మరి ముఖ్యంగా వారికి అనిపిస్తుంది బ్రతుకు పెళ్ళి లేకపోతే జీవితము వేస్ట్ అండి. కాదు. ఉద్యోగం లేని వాళ్ళకి అనిపిస్తుంది ఉద్యోగం లేకపోతే బ్రతుకు వేస్ట్. కాదు. Job is not everything, marriage is not everything. కొన్నిసార్లు పిల్లలు లేకపోతే కొంతమందికి ఏమనిపిస్తుంది తెలుసా? పిల్లలు లేకపోతే ఏం బ్రతకండి. నో, యేసయ్య లేకపోతే బ్రతుకు బ్రతికే కాదు. మిగతా ఏం లేకపోయినా it's okay, ఆయన ఇస్తాడు, ఆయన చిత్తం అయితే తప్పకుండా ఇస్తాడు. కానీ మన గోల్, మన ఎయిమ్, మన జాయ్, మన కంటెంట్మెంట్, మన సాటిస్ఫాక్షన్ దేని మీద ఉండాలంటే, ఉద్యోగం లేకపోతే ఈ ఉద్యోగం మీదనో, వివాహం అవ్వకపోతే పెళ్లి మీదనో, లేదంటే పిల్లలు కలగకపోతే పిల్లల మీదనో, సొంత ఇల్లు లేకపోతే సొంత ఇంటి మీదనో, ఇదే జీవితం, ఇదే ప్రపంచం, ఇది లేకపోతే నా బ్రతుకు వేస్ట్ అని మనం ఎప్పుడు కూడా అనుకోవడానికి వీలు లేదు. దైవ